హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు దేశవ్యాప్తంగా రేపటి నుంచి కొన్ని భారీ రూల్స్ అయితే రాబోతున్నాయి. మొత్తంగా చూస్తే గ్యాస్ నుండి ఏటీఎం వరకు ఉన్నటువంటి అప్డేట్ అయిన రూల్స్ ఏంటి, మారుతున్న కండిషన్ ఏంటి అనేది చూద్దాం ఈ వీడియోలో. ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వివరాలకు వస్తే ఏప్రిల్ నెల నేటితో ముగిసిపోతుంది, రేపటితో మే నెల ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో మే ఒకటో తేదీన దేశవ్యాప్తంగా కీలక మార్పులు అయితే రాబోతున్నాయి. ఆ మార్పులు ఏంటనేవి చూసినట్లయితే సిలిండర్ ధర, బ్యాంకింగ్ సేవలు, రైల్వే ప్రయాణం, ఏటీఎం విత్డ్రా ఛార్జీల వరకు అనేక వాటిల్లో జరగబోతుంది. ముఖ్యంగా వంటింటి గ్యాస్ ధరను ఆయిల్ కంపెనీలు ప్రతి నెల మొదటి తేదీన సమీక్షించడం పరిపాటి. ఈసారి వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగే అవకాశం ఉండగా గత నెలలో ఇప్పటికే యాభై మేర పెరిగాయి. ఈ పెరుగుదల సామాన్యులపైన భారం పెంచుతుంది. అయితే రూల్స్ ప్రకారం చూస్తే గ్యాస్ నుండి ఏటీఎం వరకు ఏమేమి రూల్స్ మారబోతున్నాయో ఒకసారి చూద్దాం. అలాగే రైల్వే వ్యవస్థలోనూ మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇకపై వెయిటింగ్ టికెట్ కలిగిన ప్రయాణికులు స్లీపర్ లేదా ఏసీ కోచ్లో ప్రయాణించలేరు. ఈ నిబంధనలు మే ఒకటి నుంచి అమలులోకి వస్తున్నాయి. ఇక బ్యాంకింగ్ రంగంలో ఏటీఎం విత్డ్రా ఛార్జీలు పెరుగుతున్నాయి. ఇప్పటివరకు మూడుసార్లు ఏటీఎం విత్డ్రా ఫ్రీగా ఉండగా నాలుగోసారి మాత్రం ఇరవై ఒక్క రూపాయల ఛార్జీ ఉండేది. కానీ మే ఒకటి నుండి ఈ ఛార్జీ ఇరవై మూడు రూపాయలకు పెరగనుంది. నగరాల్లో ఎక్కువసార్లు డబ్బు తీయాల్సిన వారికి ఇది పెద్ద భారంగా మారుతుంది. ఇకపోతే ఎఫ్డి మరియు సేవింగ్స్ అకౌంట్లకు కొన్ని సంబంధించిన లోన్ వడ్డీ రేటులో కూడా మార్పు ఉండొచ్చు. ఆర్బీఐ ఇటీవలే రెపో రేటును తగ్గించడంతో కొన్ని బ్యాంకులు ఇప్పటికీ తమ వడ్డీ రేటును సవరించాయి. దీంతో ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే వారికి తక్కువ వడ్డీ లభించవచ్చు. అదే సమయంలో లోన్ తీసుకున్న వారికి కొంత ఊరట లభించే అవకాశం అయితే ఉంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో చిన్న బ్యాంకులను కలిపి పెద్ద బ్యాంకుగా మార్చే ప్రణాళిక ఆర్బీఐ చేపట్టింది. ఇది గ్రామీణ బ్యాంకింగ్ వ్యవస్థపై ప్రభావం చూపించే అవకాశం. అది కూడా మే ఒకటి నుండి అమల్లోకి వచ్చే ఈ మార్పులు ప్రజల జీవన విధానంపైన ప్రత్యక్ష ప్రభావం చూపడంతో పాటు అందరూ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో చూశారు కదా, మొత్తంగా చూస్తే గ్యాస్ ధరలు, బ్యాంకులు, ఏటీఎంలు, అలాగే గ్యాస్ సిలిండర్కి సంబంధించిన ఇన్ని అప్డేట్స్ అయితే రూల్స్ అయితే మారబోతున్నాయి. ఇవన్నీ గమనించుకోండి. మరిన్ని కొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.